Hi friends, welcome to our live. నారీ శక్తి. అసలు వీళ్ళ పేర్లు మనకు తెలుసా? తెలుసుంటే చెప్పగలరు. ఈమె పేరు చెప్పగలరు? తెలుసుంటే కింద కామెంట్ చేయండి. నారీ శక్తి. సరే, ఇంకో ఆప్షన్, ఇద్దరిలో ఒకరి పేరు కనీసం కామెంట్ చేయగలరు. లైక్ చేయండి, హైలో ఉండే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. వచ్చారు, వెళ్ళిపోయారు ఎవరో. సరే, వీళ్ళ పేరు చూద్దాం. వీళ్ళ పేర్లు మనం కనీసం తెలుసుకుని ఉండాలి. దేశం కోసం జీవిద్దాం అంటుంటారు కదా. సరే, జీవించే తర్వాత సంగతి. కనీసం ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ యొక్క పేర్లన్నా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ముందు ఫొటోస్ చూపిస్తాను, తర్వాత పేర్లు మీకు తెలిసింటే కామెంట్ చేయండి, లేకపోతే చివరిలో నేను ఆ యొక్క పేర్లు కూడా తెలియపరుస్తాను. ఈ దేశం కోసం నారీ శక్తి ఎలా పనిచేసింది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. వీళ్ళ యొక్క పేర్లు మీకు తెలుసు అంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కింద కామెంట్ బాక్స్లో మీరు వీళ్ళ యొక్క పేర్లు మీకు తెలుసుంటే టైప్ చేయండి.
ఏం పేరు చెప్పగలరా? కామెంట్ చేయండి. ముస్తఫా అదక్క సుకర్ హై. హిందీ రాదట మాకు, ఇంగ్లీష్ are Telugu. వీళ్ళ పేర్లు తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీరు తెలియపరచండి. వాళ్ళ గురించి కొంచెం మాట్లాడుకోవచ్చు. ఈ దేశానికి నారీ శక్తి చాలా అవసరం. గతంలో కూడా మనం చూసినట్లయితే అనేక మంది. Manga kitchen, welcome to Manga sister, thank you. ఈ టైంలో మీరంతా బిజీగా ఉంటారు అనుకున్నాను, సంతోషం. లైక్ డన్, ఓకే, ధన్యవాదాలు మీకు. మీ పేరు తెలుసుంటే టైప్ చేయండి మంగా సిస్టర్. బాగున్నాను మంగా సిస్టర్, బాగున్నాను. టూ లైక్స్ వచ్చినాయి, ఓకే thank you. పేరు తెలుసుంటే ఈ లేదా ఏమైనా వీళ్ళంతా కూడా ఈ సమాజం కోసం బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళు. కనీసం వాళ్ళ పేర్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మళ్ళీ చూపిస్తాను, మీరు కనుక్కో. మీరు ఒకసారి కానీ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. రుద్రమ్మదేవి కాదు, రుద్రమ్మదేవికి వెనక తన యొక్క బిడ్డని వెనక కట్టుకుంది, అందువల్ల రుద్రమ్మదేవి కాదు. సో మొత్తానికి ప్రయత్నం చేశారు మంగా సిస్టర్, వెరీ గుడ్. ఏమి మన తెలుగు రాష్ట్రాల్లో పేరెన్నికగలిగినటువంటి నారీ శక్తి ఏమి అసలు తెలిసి ఉండదు మీకు, ఏమి గురించి కూడా తెలుసుకోవాలి.
ఇంకెవరన్నా ఈ మొదట ఉన్నటువంటి అస్సలు ఐడియా లేదు. అదే అందుకే చెల్లమ్మ ఇట్లా ఇది చూపిద్దామని నాకు అనిపించింది, లైవ్ పెట్టాను. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లా ఉంది, ఏం చేస్తాం. అస్సలు తెలియదు అంటున్నారు మంగా సిస్టరు. అయితే ఒక ప్రయత్నం అయితే చేసింది రుద్రమదేవి అని. రుద్రమదేవి కూడా ఒక శక్తివంత శక్తివంతమైన స్త్రీ. సరే, ఒకరి పేరు చెప్తాను నేను, చూడండి మీరే చూడండి, కింద ఉంది Jhansi Lakshmibai. Jhansi Lakshmibai. Very good Manga sister, ప్రయత్నం చేశారు. తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పేరెన్నికగలిగినటువంటి ఈమె పూజనీయురాలు, ఈ సమాజానికి చాలా సేవ చేసింది. తెలుసుంటే కామెంట్ చేయండి, లేకపోతే నేను చెప్తాను, ఇబ్బంది లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము క్లూ ఇస్తా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మధ్య గవర్నమెంట్ స్కూల్స్లో మధ్యాహ్నం భోజనానికి ఈమె పేరు పెట్టారు. వీళ్ళందరినీ చూసినట్లే ఉంది, కానీ పేరు ఐడియా రావడం లేదు. ఓకే, ఇబ్బంది లేదు, తెలుసుకుందాం సిస్టర్, ట్రై చేస్తా. క్లూ ఇచ్చాను, మధ్యాహ్నం భోజనం పథకానికి ఏం పేరు పెట్టారు కొత్తగా ఏర్పడినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ పేరు చెప్పగలగాలి. ఈ పేరు అయితే చెప్పేశారు, ఝాన్సీ లక్ష్మీబాయి అని. మరి అలాగే ఈమె పేరు కూడా. లైక్ చేయండి, లైక్ చేసి ఈ లైవ్ని ముందుకు తీసుకుపోండి. మీరు లైక్ చేస్తే లైవ్ ముందుకు పోతుంది. కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే మాట్లాడుకోవచ్చు.
ఇంకా ఫొటోస్ ఉన్నాయి, చూద్దాము. ఇవి పేరెన్నికలు మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సమాజానికి చాలా సేవ చేసినటువంటి Srishakti Dokka Seethamma. Very good, very good Manga sister. Dokka Seethamma very good, చాలా బాగా చెప్పారు. డొక్కా సీతమ్మ, ఝాన్సీ లక్ష్మీబాయి. ఈరోజు అందరూ నారీమణుల గురించి చూపిస్తాను మీకు. నారీ శక్తి. ఓ పేర్లు కనిపిస్తున్నాయి. ఏమే గూగుల్లో చూసారా? సరే, ఏదో ప్రయత్నం చేశారు, మీరు తెలియని తెలుసుకున్నారు కదా ఈరోజు. గూగుల్లో మామూలుగా అయితే మీరు ఎతకరు కదా, ఈ విధంగానే ఎతికారు, సంతోషం. మంగా సిస్టర్, డొక్కా సీతమ్మ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి. డొక్కా సీతమ్మ గారి గురించి కొంచెం చెప్పుకోవాలంటే ఈమె అన్నదానం, విపరీతమైనటువంటి అన్నదానం ఆ రోజుల్లో పేదలు ఇబ్బంది పడుతుంటే అన్నదానం చేసేది బాగా. ఎలా చేసేదంటే పలానా డొక్కా సీతమ్మ గారి ఇంటికి పోతే ఖచ్చితంగా భోజనం పెడుతుంది, ఏ టైంలో పోయినప్పుడు కూడా భోజనం పెడుతుంది అని చెప్పి అంత పేరు తెచ్చుకున్నటువంటి ఈ మహిళ ఏమి ఈమెకి పాదాభివందనం చేయవలసిన అవసరం ఎంతో ఉంది. అహల్యాబాయ్ కనిపించిందా కింద ఉన్న వీడియోలో? కరెక్ట్గా చెప్పారు, అహల్యాబాయ్ హోల్కర్, అహల్యాబాయ్ హోల్కర్, అహల్యాబాయ్ హోల్కర్, వెరీ గుడ్. ఇది లైవ్లో పేరు కనిపించింది, ఎస్ కనిపించింది. ఓకే, తెలియని విషయాన్ని తెలుసుకోవడమే కదా. సో ముగ్గురు గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం, ఝాన్సీ లక్ష్మీబాయి, డొక్కా సీతమ్మ, అహల్యాబాయ్ హోల్కర్. ఇప్పుడు ఏమి చెప్పాలి? కనిపిస్తుందా? కనిపించకుండా ప్రయత్నం చేస్తున్నా.
ఏంటో అది అయితే ఏమి వలన నాకు పేరు తెలిసే కొంత, ఓహో, కొంతమంది పేర్లు తెలుసుకునే అవకాశం వచ్చిందంటారా? Okay, very good. Like చేయండి. రెండు లైక్లు వచ్చినాయి. వీళ్ళ యొక్క పేర్లు అహల్యాబాయి హోల్కర్, డొక్కా సీతమ్మ, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి. నేను ఒకసారి ఈ ఫొటోస్ అమ్ముతున్నటువంటి ఆ రోడ్డు పక్కన అమ్ముతూ ఉంటే వాళ్ళ దగ్గర పోయి నేను శివాజీ ఫోటో ఉందని అడిగా. ఆయన గాంధీ ఫోటో తీసి ఇస్తున్నాడు నాకు. ఆయన పేరు ఏందన్న, శివాజీ అంటున్నాడు. అమ్మే ఆయనకే ఆ పేర్లు తెలియడం వల్ల నేటి పరిస్థితి అట్లా ఉంది. అహల్యాబాయి హోల్కర్ ఏమి పేరు? లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఝాన్సీ లక్ష్మీబాయి, డొక్కా సీతమ్మ, అహల్యాబాయి హోల్కర్. సరే, ఈమె గురించి కూడా చెప్పేస్తాను. రాణి దుర్గావతి, రాణి దుర్గావతి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంగా సిస్టర్ ఉన్నారా? పనిలో బిజీగా ఉన్నారేమో.
నాకేం వాచ్ ఓవర్ అవసరం లేదు, కాకపోతే తెలియపరచాలని. అంటే నాకు మానిటైజేషన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, తపస్సు చేస్తూ ఉంది ఈమె. వీళ్ళ పేర్లు చూద్దాం. ఋషి గార్గి, సోదరి నివేదిత. ఋషి గార్గి, సోదరి నివేదిత. మాకు తెలుసు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వాళ్ళ గురించి తెలుసు అంటే ఒక చిన్న విషయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియపరచవచ్చు. ఋషి గార్గి, సోదరి నివేదిత. ఇక్కడ చూడండి, ఎంఎస్ సుబ్బలక్ష్మి. దీని గురించి అందరు తెలిసే ఉంటుంది. శకుంతలాదేవి. ఎంఎస్ సుబ్బలక్ష్మి మంచి గాయకురాలు. శకుంతలాదేవి మ్యాథ్స్లో చాలా దిట్ట, అపర మేధావి మ్యాథమెటిక్స్లో. సరే, నెక్స్ట్ పోదాం. లైవ్ కూడా క్లోజ్ చేస్తాను, జస్ట్ ఇవి తెలియపరచడం కోసం పెట్టాను. టెస్సీ థామస్, కల్పన చావ్లా, మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము, పూజనీయులు గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారు. సుధామూర్తి, దీని గురించి తెలిసే ఉంటుంది అందరికీ. మీకు ఏమన్నా తెలుసుంటే కింద కామెంట్ రూపంలో కొంచెం తెలియపరిస్తే మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.
పంచ పరివర్తన్. పంచ పరివర్తన్ ఏంటి? పంచ పంచ పరివర్తన్ అని మనం చూసినట్లయితే మొదటిది సామాజిక సమరసత. సామాజిక సమరసత అంటే పంచ పరివర్తన్. పంచ పరివర్తనలో ముఖ్యంగా సామాజిక సమరసత అంటారు. సామాజిక సమరసత అంటే అందరూ ఒకేలా, అందరినీ ఒకేలా చూడబడాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఏ కులము కానీ ఏ మతం కానీ గొప్ప కాదు, అందరినీ సమానంగా చూడాలి. నెక్స్ట్ స్వదేశీ సంస్కృతి. నువ్వు ఏ ప్రాంతంలో అయితే ఏ దేశంలో జీవిస్తున్నావో నీ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. అందుకే స్వదేశీ సంస్కృతి. ఆ తర్వాత చూడండి పర్యావరణ పరిరక్షణ. పర్యావరణాన్ని మనం పరిరక్షిస్తేనే మన యొక్క మనుగడ సాగుతుంది. అలాగే కుటుంబ ప్రబోధన. కుటుంబ ప్రబోధన కుటుంబ ప్రబోధన అంటే కుటుంబంలో అందరూ కలిసిమెలిసి జీవించాలి. అలాగే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి అలవాటు చేయాలి. కొన్ని మంచి మంచి లక్షణాలు కుటుంబం ద్వారానే పిల్లలకి అలవాటు అవుతుంది. అందువల్ల కుటుంబ ప్రబోధన. ఆ తర్వాత పౌర నియమావళి. పౌరులకి ఎటువంటి నియమాలు ఉండాలి, ఎటువంటి ఆలోచనలు ఉండాలి, ఎటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, తన ప్రాంతం పట్ల తన దేశం పట్ల ఎటువంటి ఆలోచన విధానం ఉండాలి అనేది దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఐదింటిని కలిపి ఏమంటారు? పంచ పరివర్తన్. ఈ పంచ పరివర్తన్ కానీ మనం కానీ సమాజంలో సాధించినట్లయితే మంచి సమాజం కోసం వీటిని అందరిలో అందరూ అలవాటు చేసుకుంటే మంచి సమాజం తయారయ్యే అవకాశం ఉంది. ఇరవై ఒక్క నిమిషం అయింది, ఇంకా లైవ్ ఆపేస్తాను.